ఒకే మాట మీద ఎక్కడా కూడా ఇంత అవినీతికి తావు లేకుండా, ఏ ఒక్కరిలో కూడా కమిషన్ లేకుండా ఆ రోజు జన్మభూమి కమిటీలను ఇష్టారాజ్యంగా దోచుకున్నారు. దాచుకో, దోచుకో, పంచుకో. ఎన్ని స్టేజ్ మీద బతుకుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు. ఇవాళ ఈ 4.5 సంవత్సరాల్లో నా నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో 4 లక్షల చిల్లర కోట్లు ఇవాళ ప్రజలకి లబ్ధి అయితే ఏదైతే చేకూరింది. నా నియోజకవర్గంలోనే గతంలో 700 కోట్లు కూడా కాదు, 700 కోట్లు కూడా ఇవ్వలేదు. 3,000 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి వచ్చినాయి అంటే సంక్షేమం, అభివృద్ధి ఒక్కసారి మీరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత తినేశారు, ఎంత దోచుకున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి రూపాయి తిరగకుండా బటన్ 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 నొక్కుతున్నారు. పేదరికం తగ్గింది, జీడిపి రేట్ పెరిగింది, వ్యవసాయం గ్రోత్ పెరిగింది. 3.3 ఉంటే వ్యవసాయం 11.7 వెళ్ళింది. ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ అన్నారు. చంద్రబాబు నాయుడు టైంలో 3.5 ఇండస్ట్రీస్, ఇవాళ 11.10లో ఉంది. అన్ని రంగాల్లోనూ దూసుకుపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మనం చెప్పుకోవటం తక్కువ, మన ఛానల్స్ లేవు, పేపర్లు లేవు. వాళ్ళు ఏమి చేయకపోయినా సరే బొమ్మ చూపించేసేవారు, సినిమా బొమ్మ. అంచేత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు? జగనే ఎందుకు కావాలి, మీ ఇంటికి లబ్ధి వస్తేనే నాకు ఓటేయండి, మీ ఊరికి లబ్ధి జరుగుతేనే నాకు ఓటేయండి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ఒకటే ఒకటి, తారు రోడ్లు. రోడ్లు కూడా మన నియోజకవర్గం అన్ని రోడ్లు నేను 2009లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేశాను. చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు ఒక రోడ్డు పోయలేదు. మళ్ళీ ఇప్పుడు మనం రోడ్లు పోసేస్తున్నాం. అన్ని 2 మంత్స్ లో అన్ని రోడ్లు, ఆర్ఎండ్బి రోడ్లు కంప్లీట్ చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. గర్వంగా మన కార్యకర్తల నాయకులు ఇలా కాళ్ళు ఎగరించి చెప్పొచ్చు, మన రోడ్లు రోడ్లని ఏడుస్తున్నారు, ఆ రోడ్లు కూడా వేసేస్తున్నాం. ఆ ప్రతిపక్షాల రోడ్ల గురించి ఏమీ లేదు. ఈ ఇంటికి ఏం చేయలేదంటే చెప్పడం లేదు, ఈ రైతుకి ఏం చేయలేదని చెప్పడానికి లేదు, ఈ కార్యకర్తలకు ఏం చేయలేదని చెప్పడానికి లేదు. రోడ్లు వేయి, రోడ్లు వేయండి. ఆ దత్తుల్లో మనం పెద్ద మీటింగ్ పెట్టుకున్నాం ఇక్కడ. ఆ రోజు వెళ్ళి అత్తుల్లో ఎంతో ఇప్పుడు దత్తపుత్రుల్లో వాళ్ళు క్యాండిడేట్ ఉన్నాడు, తెలుగుదేశం క్యాండిడేట్ ఉన్నాడు, ఎవరు మొత్తం తెలియదు, కొట్టు సత్తున్నారు. మనం ఇక్కడ పెద్ద కార్యక్రమం పెట్టుకుంటే అత్తుల్లో వాళ్ళే పైపు పక్కన కొట్టి నీళ్లు రోడ్డు వదిలేసేసి అక్కడ ఏదో రోడ్డు లేదని ఆ రోడ్డు కూడా డబల్ రోడ్డు చేసేస్తున్నాం. ఇరగవరం రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు ఎలా వేస్తున్నారో చూడండి. మొత్తం 30 రోడ్లు, 6 రోడ్డు వేస్తున్నాం. రేపు ముద్దాపురం రోడ్డు, రేపు అది మన ఇక్కడ ముద్దాపురం రోడ్డు, అన్ని రోడ్లు శాంక్షన్ చేయించారని చెప్పి సందర్భంగా.